Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే స్టార్ట్ కానుందండి. ఉదయం నుంచి సాయంత్రం దాకా కూడా ఈ యొక్క పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే స్టార్ట్ కానుంది. అయితే ఈ రోజు పెన్షన్ తీసుకునే వారికి అదిరిపోయే మూడు శుభవార్తలు అయితే వచ్చినాయండి. ఏంటా మూడు శుభవార్తలు అయితే వీడియోలో క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ దాకా చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేస్తారో తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండండి. వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అయితే ఉంటుంది. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ అయితే పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే స్టార్ట్ చేయనుందండి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి అరవై ఐదు లక్షలకు పైగా ఉన్నటువంటి పెన్షన్దారులకైతే ఈ రోజు అయితే పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే స్టార్ట్ చేయబోతుందండి. అయితే ఈ యొక్క పెన్షన్ పంపిణీ అనేది ఇక్కడ ముఖ్యంగా దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వీరికి సంబంధించి అయితే చాలా వరకు ఏంటంటే అక్టోబర్ నెల నుంచి అయితే అకౌంట్లు అయితే వేస్తామైతే తెలిపారండి. అంటే మనకి ఇక్కడ ఏంటంటే విద్యార్థులు ఉంటారండి చాలామంది. ఏంటంటే అలాంటి వాళ్ళందరికీ కూడా ఏంటంటే స్కూల్స్కి వెళ్ళి విద్యార్థులు ఉంటారు, వాళ్ళైతే దివ్యాంగులై ఉంటారండి. వాళ్ళైతే కంపల్సరీ ఏంటంటే స్కూల్స్కి అదేవిధంగా హాస్టల్లోనే ఉండాల్సి అయితే ఉంటుంది. అలాంటి వాళ్ళందరూ కూడా వచ్చి తీసుకునే పరిస్థితి అయితే చాలా చోట్ల అయితే ఉండదండి. సో దీనికి సంబంధించి అదేవిధంగా చాలామంది కూడా మంచానికే పరిమితమైన వారు కూడా ఉన్నారండి దివ్యాంగులు. అలాంటి వారందరికీ కూడా అకౌంట్లోనే పెన్షన్ అయితే ఖాతాలకైతే జమ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ మనకి ఒక ఇరవై రోజుల కిందటే అప్డేట్ అయితే ఇచ్చిందండి. సో వారికి సంబంధించి అయితే అకౌంట్లోనే డబ్బులు వేసే అవకాశం అయితే కనిపిస్తుందండి ఈ నెలకు సంబంధించి. సో మిగతా వారు ఎవరైతే ఉన్నారో దివ్యాంగ పెన్షన్ అంటే మనకి డిజబిలిటీ బట్టి అయితే ఈ యొక్క దివ్యాంగ పెన్షన్ కూడా అకౌంట్లో వేయడం జరుగుతుందండి. సో మనకి తక్కువ డిజబిలిటీ ఉంటే కనుక వారికి అయితే నార్మల్గా ఇచ్చేయడం జరుగుతుందండి. డిజబిలిటీ ఎక్కువ ఉంటే కనుక వారికి అయితే అకౌంట్లో అయితే వేసే అవకాశం అయితే ఉందండి. ఇక దివ్యాంగులకి ఆరు వేల నుంచి పదిహేను వేల దాకా కూడా పెన్షన్ అయితే వారి యొక్క డిజబిలిటీ బట్టి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక రాష్ట్రంలో ఈ యొక్క అక్టోబర్ నెలలో ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈ ఒకటో తారీఖున మనకి పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది చాలా వరకు అయితే పూర్తి చేసే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఇక రేపు మనకి సెలవుగా ఉందండి కాబట్టి రేపు అయితే పెన్షన్ అయితే పంపిణీ చేయరండి. ఇక తర్వాత మనకి మూడో రోజు అంటే మనకి అక్టోబర్ మూడో తారీఖున కూడా పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే జరుపుతారండి. ఎందుకంటే మనకి రేపు సెలవు కాబట్టి తర్వాత రోజు తీసుకునే అవకాశం అయితే ఉందండి. చాలా వరకు ఇవాళ అయితే మనకి వంద శాతం కూడా రిజల్ట్ అయితే సాధించేందుకైతే ప్రభుత్వం అయితే ఇప్పటికే అధికారులకైతే ఆదేశాలు అయితే జారీ చేసిందండి. ఇవాళే మ్యాక్సిమం అందరికీ కూడా పెన్షన్ పంపిణీ చేయాలండి. ఇక రాష్ట్రంలో పెన్షన్ కార్డు లేని వాళ్ళకి పెన్షన్ పంపిణీ చేస్తున్నారండి. అంటే మనకి పెన్షన్ కార్డు లేని వారికి పెన్షన్ కార్డులు ఇస్తారండి, అదేవిధంగా పెన్షన్ ఇస్తారు. ఇక పెన్షన్ తీసుకోవాలంటే కనుక మీ దగ్గర అయితే కంపల్సరీ ఆధార్ కార్డు అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఆ యొక్క ప్రూఫ్ చూపించాలండి. పెన్షన్ కార్డు ఆల్రెడీ మీరు తీసుకున్నట్లయితే కనుక ఆ యొక్క పెన్షన్ కార్డు చూపిస్తే సరిపోతుందండి, మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. దీంతో పాటు మీరు తంబు వేయాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ కనుక మీకు తంబు పడలేని సిచ్యువేషన్లో ఏం చేస్తారంటే డైరెక్ట్ మీ ఫేసే స్కాన్ చేసుకుంటారండి. మీ ఫేస్ కూడా స్కాన్ అవ్వలేదంటే అనుకోండి, డైరెక్ట్ మీకు ఐరిస్ స్కాన్ చేసుకుంటారండి. ఐరిస్ స్కాన్ చేసుకుంటే అయితే మీకైతే పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుందండి. ఇక ఎస్పెషల్లీ ఈ అక్టోబర్ ఈ యొక్క అక్టోబర్ నెలలో కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా దరఖాస్తులు అయితే తీసుకోబోతున్నారండి. సో ఎవరైతే పెన్షన్దారులు యాభై సంవత్సరాలు ఏజ్ ఉందో వారందరూ పెన్షన్ తీసుకోవాలని వెయిట్ చేస్తున్నారో వారికి సంబంధించి అయితే ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పిందండి. అక్టోబర్ నెల అంటే మనకి ఈ నెల ఈ యొక్క ఫస్ట్ వారం నుంచే దరఖాస్తులు అయితే తీసుకోబోతున్నారండి వీరి దగ్గర నుంచి. ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు యాభై సంవత్సరాల ఏజ్ ఉందో వారందరూ కూడా కొత్త పెన్షన్లకి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు అండి. ఒకవేళ కనుక డిజబిలిటీ ఉంటే కనుక ఈ యొక్క డిజబిలిటీ సర్టిఫికేట్ పెట్టినట్లయితే కనుక వారికి అయితే దివ్యాంగ పెన్షన్ అయితే వస్తుందండి. మిగతా వాళ్ళందరికీ కూడా సామాన్య భద్రత పెన్షన్ అయితే వస్తుందండి. యాభై సంవత్సరాలు వారి యొక్క ఆధార్ కార్డులో కరెక్ట్గా పూర్తి అయితే అయి ఉండాలండి. కంపల్సరీ ఇది మ్యాండేటరీగా గుర్తుపెట్టుకోండి. వీళ్ళైతే కొన్ని డాక్యుమెంట్స్ అయితే ముందుగా రెడీ చేసుకుని అయితే పెట్టుకోండి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, దీంతో పాటు క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లు రీసెంట్గా అప్లై చేయించుకున్న అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కూడా కంపల్సరీ అయితే అడుగుతారండి, కంపల్సరీ ఉండాలి. దీంతో పాటు రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా. పాన్ కార్డు అయితే చాలా మంది దగ్గర అయితే ఉండలేదండి. పాన్ కార్డు కూడా అప్లై చేసుకుని అయితే పెట్టుకోండి. కొన్ని కొన్ని సిచ్యువేషన్లు అడుగుతారండి వారి యాన్యువల్ ఇన్కమ్ చెక్ చేయడానికి, కాబట్టి పాన్ కార్డు కూడా అప్లై అయితే చేసుకోండి. ఈ విధంగా ఈ డాక్యుమెంట్స్ మీరు పెట్టుకుంటే అయితే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయితే చేసుకోవచ్చండి. రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయినట్లయితే కనుక మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక పెన్షన్ అనేది మనకి నవంబర్ కానీ డిసెంబర్లో కానీ ఇచ్చే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి కొత్త పెన్షన్ కూడా ఈ యొక్క అక్టోబర్ నెలలో తీసుకురాబోతున్నారండి. అదేవిధంగా ఇవాళ మనకి చాలా వరకు ఏంటంటే పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది పూర్తి చేసే అవకాశం అయితే కనిపిస్తుందండి. సో పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీరు ఏ చిన్న అప్డేట్ మీకు తెలియాలన్నా కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మనకి పెన్షన్ సంబంధించి చాలా మార్పులు గీర్పులు కూడా చేస్తున్నారండి పెన్షన్ కార్డులో. మీకు ముఖ్యంగా ఏదైనా పెన్షన్ కార్డుని మీరు ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి మీరు ట్రాన్స్ఫర్ పెట్టుకోవాలనుకున్నా, లేదంటే ఈ యొక్క పెన్షన్కి సంబంధించి ఇతర వివరాలు మీకు ఏమైనా తెలియపరచాలన్నా పొందుపరచాలన్నా, ఇక కరెక్షన్స్ ఏమైనా చేయాలన్నా కూడా ప్రజెంట్ అయితే సచివాలయాలు అయితే చేస్తున్నారండి. దీనికి సంబంధించి కూడా మీరు వివరాలు అయితే కనుక్కోండి వారు పంపిణీ చేయడానికి వచ్చినప్పుడు. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కూడా లైక్ చేయండి.